Hi, this is Priya. Welcome to triple six news. ఎనిమిదిన అన్నవరంలో ఐలాజ్ రాష్ట్ర మహాసభ. All India Lawyers Association for Justice మొదటి రాష్ట్ర మహాసభ డిసెంబర్ ఎనిమిదిన అన్నవరంలో జరుగుతుంది అని ఐలాజ్ రాష్ట్ర కన్వీనర్ భూగత శివ పేర్కొన్నారు. ఈ మహాసభకు సంబంధించిన పోస్టర్లను అడ్డతీగల బార్ అసోసియేషన్ వద్ద ఆవిష్కరించారు. ఈ సందర్భంగా శివ మీడియాతో మాట్లాడుతూ, దేశవ్యాప్తంగా న్యాయవాదుల ప్రయోజనాలు కాపాడడంలోనూ ప్రజల హక్కులను కాపాడడంలోనూ ఐలాజ్ ముందుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో అడ్డతీగల బార్ న్యాయవాదులు K N V Ramana, Y Srinivas, D Sridhar, E Gaurishankar, ILAJ convener Bugata Siva, సభ్యులు జోగా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, All India Lawyers Association for Justice ఐలాజ్ తన మొట్టమొదటి రాష్ట్ర మహాసభను డిసెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో తేదీన అన్నవరం శ్రీ శేషాద్రి సదన్లో నిర్వహించుకుంటుంది. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ ఐలాజ్ సంస్థ ఎవరైతే మొదటి తరం న్యాయవాదులు ఉన్నారో, అలానే దళిత, మైనారిటీ, ఆదివాసీ తరపున ఆదివాసీ వర్గాల నుంచి వచ్చినటువంటి న్యాయవాదులు ఉన్నారో వాళ్ళ గొంతై వినిపించడానికి తను సిద్ధమైంది. అదేవిధంగా దేశవ్యాప్తంగా సామాజిక న్యాయం కోసం పోరాడుతున్నటువంటి హక్కుల కార్యకర్తల మీద పోలీసులు ప్రయోగిస్తున్న ఉపా వంటి నల్ల క్రూర చట్టాలని వెంటనే రద్దు చేయాలని ఐలాజ్ డిమాండ్ చేస్తుంది. ఆ సందర్భంగానే ఇటీవల ప్రొఫెసర్ సాయిబాబా మీద పెట్టినటువంటి అక్రమ కేసు, దాని దరిమిలా ఆయన మరణించడం, అలానే జ్యుడిషియల్ కస్టడీలో మరణించినటువంటి స్టాన్ స్వామి, ఫాదర్ స్టాన్ స్వామి, ఇటువంటి విషయాల పట్ల నిరసన వ్యక్తం చేసింది. ఇటీవల జరిగినటువంటి మణిపూర్, ఛత్తీస్గఢ్లో జరిగిన దారుణ మారణ హోమాలకు వ్యతిరేకంగా నిజ నిర్ధారణ కమిటీలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు ఎవరైతే న్యాయవాదులు ఉన్నారో, న్యాయవాద సమస్యలు ఉన్నాయో వాటి పట్ల తను చిత్తశుద్ధితో ఐలాజు నిరంతరం ఆ సమస్యలు పరిష్కరణకి పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ క్రమంలో ఐలాజ్గా మేము అరవై సంవత్సరాలు వయసు పైబడిన న్యాయవాదులందరికీ కూడా పెన్షన్ సౌకర్యం కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే జూనియర్ న్యాయవాదులు ఉన్నారో వాళ్ళకు కూడా స్టైఫండ్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రెండవది, మహిళా న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బార్ కౌన్సిల్స్లోను బార్ అసోసియేషన్లోను తగిన ప్రాతినిధ్యం ఖచ్చితంగా కల్పించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ క్రమంలో ఈ రాష్ట్ర మహాసభకి మేము పిలుపునిచ్చి అందరినీ ఆహ్వానిస్తున్న ఈ క్రమాన్ని గుర్తుంచుకుని ప్రతి బార్ అసోసియేషన్కి వెళ్ళి మేము ఆహ్వానించడం జరుగుతుంది. ఈ క్రమంలోనే ఆయా బార్ అసోసియేషన్ తరపున కూడా మాకు రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఏంటి ఆ రిప్రజెంటేషన్స్ అంటే, బార్ కౌన్సిల్ అవలంబిస్తున్న ఒంటెద్దు పోకడలకు నిరసనగా ఇటీవల కాలంలో వెల్ఫేర్ ఫండ్ని విపరీతంగా పెంచిన ఒకటి ఆ దరిమిల, రెండవది మెడికల్ క్లెయిమ్ను కూడా ఇష్టానుసారంగా పద్దెనిమిది వేల రూపాయలకి పెంచడానికి కూడా తగ్గించాలని చెప్పి అందరూ రిప్రజెంటేషన్స్ ఇస్తున్నారు. ఆ రకంగానే ఈ బార్ అసోసియేషన్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సమస్యల మీద స్పందిస్తున్నారు. రెండవది, ఇటీవల కాలంలో bar council, Andhra Pradesh bar council తీసుకున్నటువంటి ఒక వివాదాస్పద అనుచిత నిర్ణయం కూడా మేము ఖండిస్తున్నాం. ఏంటంటే ప్రతి న్యాయవాది, ప్రాక్టీస్ ఉన్న ప్రతి న్యాయవాది కూడా ఐదు వకాలత్తులను ఖచ్చితంగా అందివ్వాలి, అప్పుడే సర్టిఫికెట్ ఆఫ్ ప్రాక్టీస్ మీకు అందిస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. దీని మీద కూడా ప్రతి బార్ అసోసియేషన్లోనూ నిరసన వ్యక్తం అవుతుంది. ఎందుకు సిఓపి ఐదు వకాలత్తులు ఇవ్వాలి అంటే నలభై సంవత్సరాలు పైబడిన సీనియర్ న్యాయవాదులు, ప్రాక్టీస్ చేసిన సీనియర్ న్యాయవాదులు చాలామంది మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. మేము ప్రాక్టీస్ మానేసాం, ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు మేము ప్రాక్టీస్ చేసాం, ఇప్పుడు ప్రాక్టీస్ మానేసాం, మా దగ్గర ఐదు వకాలతులు ఎలా వస్తాయని చెప్పి. దీని మీద కూడా మేము ఒక తగిన నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఈ రాష్ట్ర మహాసభలో ఒక తీర్మానం పాస్ చేయాలని చెప్పి మేము అనుకుంటున్నాం. అందుకనే ఈరోజు అడ్డతీగల బార్ అసోసియేషన్ని సంప్రదించి అడ్డతీగల బార్ అసోసియేషన్ వాళ్ళని కూడా ఈ ఐలాజ్ మొట్టమొదటి రాష్ట్ర కాన్ఫరెన్స్కి హాజరుగమ్మని మేము ఆహ్వానిస్తున్నాం. ఈ క్రమంలోనే మాకు ఈ సహాయ సహకారాలు అందించినటువంటి గౌరవనీయులు మన బార్ అసోసియేషన్ పెద్దలు రమణ గారికి, శ్రీధర్ గారికి, గౌరీ శంకర్ గారికి, శ్రీనివాస్ గారికి అందరికీ కూడా మా ఐలాజ్ తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ముగిస్తాం.